Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా విజయదశమి చాలా స్పెషల్ ఉంటుందండి. అందులో నాకు విజయదశమి అంటే చాలా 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 స్పెషల్. ఎందుకంటే నేను ఏది మొదలెట్టినా కూడా విజయదశమి రోజే ముఖ్యంగా మొదలెట్టాలని ఎప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఈవెన్ మా ఇల్లు ముగ్గు పోసినా కానివ్వండి, నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేయడం కూడా విజయదశమి రోజే ఓపెనింగ్ చేయడం అనేది కూడా జరిగిందండి. సో నేను అంచెలంచెలుగా వెళుతూ రావడమే జరుగుతుంది. అండ్ నన్ను ఎవరు సజెస్ట్ చేసినా ఎప్పుడు కూడా విజయదశమి రోజే స్టార్ట్ చేసుకోండి, ఆ రోజైతే ఏ మంచి కానీ చెడు అనేది ఏమీ ఉండదు, తిథి నక్షత్రం చూసుకోవాల్సిన అవసరం ఉండదు, ఖచ్చితంగా విజయం సాధిస్తాము అని నేను చాలా గట్టిగా దృఢంగా నమ్ముతూ ఉంటానండి. ఈవెన్ మా పాప కాలేజ్ ఫీజు కట్టేటప్పుడు కూడా నేను విజయదశమి రోజే కట్టాను అడ్వాన్స్గా, ముందుగా ఈ ఇయర్ జాయిన్ అవుతున్న లాస్ట్ ఇయర్ నేను విజయదశమి రోజే సెంటిమెంటల్గా కట్టానండి. సో నాకు విజయదశమి చాలా చాలా సెంటిమెంట్. అండ్ ఎప్పుడు కూడా నేను ఏ పని స్టార్ట్ చేసినా ఏది కొన్నా కూడా అందులో ఖచ్చితంగా ఆ రోజు స్టార్ట్ చేసింది హండ్రెడ్ పర్సెంట్ నేను సక్సెస్ అవుతూ ఉంటాను. సో చాలా మందికి కూడా ఈ విషయం కూడా తెలుసు, విజయదశమి చాలా స్పెషల్గా ఉంటుందని, ఏదైనా కార్యక్రమాలు మొదలెట్టుకోవచ్చు అని చాలా మంది కూడా తెలుసు. అండ్ మీరు కూడా విజయదశమి రోజు ఏ పనైనా మొదలెట్టండి, తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. అండ్ ఈ సందర్భంగా మనం కూడా ఒక మంచి ఆఫర్తో కూడా నేను ముందుకు తీసుకొస్తున్నానండి. అండ్ ఎందుకు ఈ ఆఫర్ తీసుకొస్తున్నానని కూడా నేను చెప్తాను. ఎందుకంటే చాలా మంది కూడా ఆయిల్ కావాలని, అంగం పైన నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ తక్కువగా వస్తుందని, లేదా అంగం సైజ్ చిన్నగా ఉందని, స్ట్రాంగ్ ఎక్కువగా అవ్వడం లేదని, ఈ ఆయిల్ కావాలని చాలా మంది కూడా నాకు కాల్ చేస్తున్నారు. హై డిమాండెడ్ ఆయిల్ అది మా దగ్గర ఇప్పుడు. సో కాబట్టి చాలా మంది కూడా ఈ ఆఫర్ కోసము చాలా మంది అడిగారు, ఏమైనా ఆఫర్ ఇవ్వండి అని కూడా అడుగుతున్నారు. అండ్ అలాంటి వాళ్ళ కోసం విజయదశమి రోజు ఈ ఆయిల్ ని కేవలం నాలుగు వేల రూపాయలకు నాలుగు ఆయిల్ బాటిల్స్ అందిస్తున్నాం. మామూలు ఒక బాటిల్ కాస్ట్ వచ్చి మేము fifteen hundred to two thousand వరకు సేల్ చేస్తున్నాం ఈ టాబ్లెట్స్ తోటి. ఇప్పుడు విత్ టాబ్లెట్స్ తోటి మీకు four bottles and four tablets శిలా సారీ అశ్వగంధ మాత్రలు ఇస్తామండి. దీనికి మీకు కేవలం నాలుగు వేల రూపాయలు. ఈ ఆఫర్ కూడా నేను రోజు ఇవ్వడం లేదండి, ఓన్లీ విజయదశమి రోజు ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకు మాత్రమే ఇస్తాను. ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ రెగ్యులర్ గా నేను ఎవరికి ఆఫర్ ఇవ్వను, ఇది కూడా ఈవినింగ్ వరకే ఇస్తాను. ఆ రోజు బుక్ చేసుకొని మీకు ఉన్న సమస్యల నుంచి బయటపడతారని హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్మకంతో ఉన్నా కాబట్టి ఆ రోజే బుక్ చేసుకోండి అని మీకు మరీ మరీ చెప్తున్నాను. ముందుగా నేను ఆఫర్ ఎవరికి ఇవ్వలేనండి, ఇవాళ రేపు అట్లా ఇవ్వాలి అనేది లేదు. కేవలం విజయదశమి రోజు హై డిమాండ్ ఉన్నటువంటి ఆ ఆయిల్ని మీకు కేవలం నాలుగు వేలు వితౌట్ ప్రాఫిట్, అందులో అసలు ఎలాంటి ప్రాఫిట్ ఎలాంటి ఆపేక్ష లేకుండా మీకు ఖచ్చితంగా విజయం సాధించాలి. మీరు ఈ విషయాల్లో చాలా మంది కూడా కుంగిపోతున్నారు, బాధపడుతున్నారు. సో చాలా మంది ఎన్నో రకాలైనటువంటి పనులకు దూరంగా ఉంటున్నారు, మ్యారేజ్ చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, చేసుకుని కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి వాళ్లకు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. కేవలం నాలుగు నెలలు ఈ ఆయిల్ని ఉపయోగించుకోవాలి. ఎక్సైజ్ ఆయిల్ నేను రెగ్యులర్ గా మీకు చెప్తూనే ఉంటాను, మా స్టేటస్ రెగ్యులర్ గా ఫాలో అయ్యే వాళ్ళకు కూడా తెలుసు. దీనిని రెగ్యులర్ గా మీరు ఖచ్చితంగా నాలుగు నెలల పాటు మాత్రలు వేసుకుంటాం. మాత్రలు కూడా ఎందుకు ఇస్తామంటే మీకు ఏదైనా బలహీనతలు ఉండవచ్చు, ఆ బలహీనతలతో వల్ల కూడా అంగం పైన బ్లడ్ సర్క్యులేషన్ తగ్గవచ్చు అనే ఒక ఉద్దేశంతో మాత్రల్ని కూడా మేము ఉచితంగా అందిస్తున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా సక్సెస్ కావాలి ఈ విషయంలో అని. అండ్ ఆయిల్ వాడిన వాళ్ళు చాలా మంది చాలా మంచి రిజల్ట్ పొందారు వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ తోటి. ఇప్పుడు చాలా సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నటువంటి ఆయిల్. మీకు ఈ ఆయిల్ ని విజయదశమి రోజు మీరు విజయం సాధించాలని కేవలం నాలుగు వేల రూపాయలకు నాలుగు ఆయిల్ బాటిల్స్ ప్యాక్ ఇస్తున్నామండి. మళ్ళీ విడివిడిగా అమ్మడం లేదు. ఒకేసారి మీరు ఆ రోజు బుక్ చేసుకున్నట్లయితే తర్వాత నేను కొరియర్ చేస్తాను. ఆ రోజు చాలా బుకింగ్స్ ఆల్రెడీ ఉంటాయి నాకు తెలుసు, ఎందుకంటే చాలా మంది వెయిటింగ్ చేస్తున్నారు. బట్ మీరు బుక్ చేసుకుంటే చాలు, ఆ రోజు నేను తప్పకుండా మీకు కొరియర్ ద్వారా మీరు ఇచ్చిన Address ని హండ్రెడ్ పర్సెంట్ పంపిస్తాను. నా కాల్ ఒకవేళ కలవకపోతే జస్ట్ వాట్సాప్లో మీ Address సెండ్ చేయండి, నేను మా PhonePe Google pay number పంపిస్తాను. మీరు అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ పెడితే హండ్రెడ్ పర్సెంట్ మీ వద్దకు మేము కొరియర్ ద్వారా పంపిస్తాము వితౌట్ ఎనీ చీటింగ్స్. ఇట్లాంటివి అసలు మేము ఇప్పటివరకు ఎప్పుడూ చేయలేదు. హండ్రెడ్ పర్సెంట్ మెడిసిన్ మీకు అందుతుంది. అండ్ అంతేకాకుండా మీరు ఆ వదిలిన తర్వాత ఎలా వాడాలి ఏంటి అనేది కూడా పూర్తి గైడెన్స్ మేము ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాం. సో దానివల్ల తోటి మీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. ఖచ్చితంగా మీకు ఇది చక్కటి మంచి రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ అందిస్తుంది. అంగం మీద నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది, అంగం సైజు పొడవు లావు కూడా ఇంప్రూవ్మెంట్ వస్తుంది, అంగం మీద స్టామినా కూడా ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్. అండ్ శుంఠి ద్వారా కొంతమందికి పూర్వ చర్మం అనే వెనుకకు రాకుండా ఉంటుంది, అలాంటి వాళ్ళకు కూడా ఇది మంచి ఫలితాలను అందించింది. సో ఈ ఆఫర్ని ఉపయోగించుకోండి. కేవలం విజయదశమి ఒక్కరోజు మాత్రమే నేను మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మాత్రమే ఈ ఆఫర్ ఇస్తాను. సో ఎవరైనా బుక్ చేసుకుంటే కనుక తప్పకుండా మీకు కావాలి అనుకుంటే నన్ను సంప్రదించి అమౌంట్ వేస్తే మీకు కొరియర్ ద్వారా పంపిస్తాను. ఓకేనా? ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు. దసరా అందరూ హ్యాపీగా ఆనందంగా జరుపుకోవాలని, ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఎప్పుడు కూడా మీరు హ్యాపీగా ఉండాలని, ఎలాంటి సమస్యలు ఉన్నా చాలా త్వరగా క్యూర్ అయిపోయి మంచి లైఫ్ను మీరు కొనసాగించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.